వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయో చూద్దాం. ఈ వారం వృషభ రాశి వారికి శుభప్రద యోగం ఎక్కువ కనపడుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఆనంద శ్రేయస్కరం ఎక్కువగా ఉండే అవకాశం జరుగుతుంది. అయితే వార ప్రారంభంలో ఆరోగ్య సమస్యలు, శారీరక ఇబ్బందుల కారణం అవ్వచ్చు. అంటే ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత ఇబ్బందులు కలిగించే అవకాశం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా కనుగొన్నాయి. మరోవైపు ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఈ వారం మీకు ఈ వారంలో ఆర్థిక పరమైన విషయాల్లో కొంత అనుకూలమైన ఫలితాలు, కొంత అనుకూలమైన ఫలితాలతో పాటు బాగుండే అవకాశం ఉంది. మీరు పెట్టిన పెట్టుబడులకి తగిన లాభం ఉండే అవకాశం ఉంది. అంటే పెట్టుబడి పెట్టిన విషయాల్లో ఎన్నాళ్ళు మీరు పెట్టిన ఇబ్బంది కలిగించిన కొంత లాభాన్ని కలిగించే అవకాశం, కొంత సక్సెస్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. తర్వాత అయితే ఆర్థిక లావాదేవీల్లో కొంత ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. అంటే మీరు చేస్తున్న ఆర్థిక విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో లావాదేవీల్లో కొంత ఇబ్బంది కలిగించే అవకాశం, కొంత ప్రాబ్లమ్స్ అనేది ఏర్పడే అవకాశం కూడా కలిగి ఉంటారు. కొంత జాగ్రత్త ఉండాలంటే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేసుకోగలిగితే చాలా మంచిది. తర్వాత మీరు పెట్టుబడి పెట్టిన ఆర్థిక పరంగా పాటు మీరు పెట్టిన పెట్టుబడి లాభం పొందవచ్చు. అంటే ఇదివరకు పెట్టిన పెట్టుబడి లాభం పొందే అవకాశం ఉంది. తర్వాత మీ కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీ తల్లిదండ్రులు, తోబుట్టువులతో తోబుట్టువులు మీకు మీద పూర్తి మద్దతు లభిస్తుంది. అంటే తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ పూర్తి మద్దతు లభించే అవకాశం, కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ వారం ఈ వారం చివరి భాగంలో శ్రామిక ప్రజలకు అధిక పని ప్రారంభమవుతుంది. అంటే పని భారం ఎక్కువగా ఉండడం, పని విషయంలో కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దాన్ని పూర్తి చేయడానికి కష్టపడే అవకాశం ఎక్కువ ఉంది. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి శుభవార్తలు వింటారు. మీ ప్రేమ భాగస్వామితో సంతోషం, సమయం బాగా ప్రేమ భాగస్వామితో గడపడానికి అవకాశాలు ఎక్కువ వస్తాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి అందమైన ప్రదేశాలకు గడిపే అవకాశం, అంటే అందమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.